హాయ్ వియర్స్, థంబ్నెయిల్లో చూసుంటారు కదా, ఆరు వేలు ప్లస్ ఆరు వేలు పన్నెండు వేలు రూపాయలు రైతులకు శుభవార్త అని. అసలు అది ఏంటి, అసలు దాని గురించి డీటెయిల్గా ఈ వీడియోలో మాట్లాడబోతున్నాను. అయితే మనకు ప్రధానమంత్రి కిసాన్ యోజన కింద ఆరు వేల రూపాయలు రైతులకైతే ప్రతి నాలుగు నెలలకి రెండు వేల చొప్పున ఇస్తారన్న విషయం మనకు తెలిసిందే. అయితే దీనికి ఉన్న ఆదరణను బేస్ చేసుకొని ఆరు వేల రూపాయలు పన్నెండు వేల రూపాయలు చేయబోతున్నారన్న విషయాన్ని మనకు యూట్యూబ్ ఛానళ్ళలో చాలామంది చెప్పడం జరిగింది. అందులో మహిళలకు మాత్రమే ఈ పన్నెండు వేల రూపాయలు ఇవ్వబోతున్నారన్న విషయాన్ని కూడా చాలామంది చెప్పడం జరిగింది. అయితే దీనికి సంబంధించి మాత్రము ఎలాంటి అధికారికంగా ప్రకటన అయితే రాలేదు. కానీ ఈ యొక్క ఈ ప్రపోజల్ మాత్రం కేంద్ర మంత్రి వర్యులు ఈ డిస్కషన్ అన్నది మనకు ఫిబ్రవరి ఒకటిన బడ్జెట్లో పెట్టబోతున్న ఒక సమాచారం మాత్రం ఉన్నది. సో బడ్జెట్లో పెట్టిన తర్వాత ఇది అప్రూవ్ అవుతుందా లేదా, అంటే ఇస్తారా ఇవ్వరా అన్న విషయాన్ని కన్ఫర్మ్ అయినాక మాత్రమే అధికారికంగా మాత్రం ప్రకటన చేయబోతున్నారు. అప్పటి వరకు మనకి పన్నెండు వేల రూపాయలు మహిళలకా లేదనుకుంటే ఇంకా అందరికి ఇవ్వబోతున్నారన్న విషయం మాత్రము ఇంకా మనకు తెలియలే తెలియడం లేదు. కాబట్టి మీరు ఎలాంటి కన్ఫ్యూజన్ కావాల్సిన అవసరం లేదు. ప్రస్తుతానికి దీనికి సంబంధించిన పూర్తి సమాచారం అయితే మన దగ్గర లేదు. సో ఇది మాత్రం ఒకవేళ అప్రూవ్ అయితే మాత్రం మన ఛానల్లో ఒక వీడియో అయితే రావడం జరుగుతుంది, నేను కంపల్సరీగా అప్లోడ్ చేస్తాను. సో ఇది ఫ్రెండ్స్ పన్నెండు వేల రూపాయల గురించి రైతులకు ఇస్తారా లేదా అన్న దాని గురించి వీడియో. ఒకవేళ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడే కనుక ఛానల్కి కొత్తగా ఎవరన్నా వస్తే మాత్రము మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching video.